Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ ముద్దలతో మీ ముందుకు వచ్చేసానండి. చూసి చాలా మందికైతే అర్థమైపోయింది ఏం ముద్దలు అని చెప్పి. ఏంటిదనుకుంటున్నారు? బొంగు ముద్దలు. మేమైతే బొంగులు అంటామండి. ఒక సైడ్ మరమరాలని పిలుస్తారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క తీరుగా పిలుస్తారు. మా సైడ్ అయితే బొంగులనే అంటాము. ఈ బొంగులతోని ఇలా ముద్దలు చేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటాయండి ఈ బొంగు ముద్దలు అనేవి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టమండి. ఆ చేసుకున్న బొంగు ముద్దలు మాత్రం నేను ఈజీగా ఒక 5, 6 అయినా తినేస్తానండి. ఎందుకంటే నాకు అంత ఇష్టం కాబట్టి. మీలో మరి బొంగు ముద్దలు చేసుకున్న తర్వాత ఎన్ని తింటారో కింద కామెంట్ చేయండి. చాలామంది అయితే ఎక్కువనే తింటారండి. మా చిన్నప్పుడు మాత్రం ఎక్కువ శాతం ఈ బొంగు ముద్దలు షాప్లో కొనుక్కొచ్చుకుంటే ఒక్కొక్కటి అసలుకి ఎంత లావు, ఎంత పెద్ద సైజు ఉండేదండి. ఒక్క రూపాయికి ఇంత పెద్ద సైజు బొంగు ముద్ద ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఒక 100 రూపాయలు పెట్టినా కానీ మనకు 10 బొంగు ముద్దలైనా రావండి బయట. కానీ టేస్ట్ కూడా అంత బాగోదు, మెత్తగా ఉంటాయి. కానీ మనం ఇంట్లో మంచిగా క్రిస్పీగా బొంగు ముద్దలు చేసుకొని తింటుంటే ఎంత టేస్ట్ ఉంటాయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఓయ్, మనకి ఎక్కువ వస్తువులు కూడా ఏం పట్టవండి. బెల్లం, ఈ బొంగులు ఈ రెండు ఉన్నాయనుకోండి, బొంగు ముద్దలు అనేవి రెడీ అయిపోతాయి. మెయిన్ కావాల్సింది బెల్లం కదండి. అందుకోసం ఈ బెల్లం తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. బెల్లం ఇలా మనం పాకం పట్టుకునేటప్పుడు మాత్రం వాటర్ అనేది మనం కొంచెం తక్కువనే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసామనుకోండి పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకోసమే కొన్ని వాటర్ వేసుకొని ఇలా మొత్తం బెల్లాన్ని కరిగించుకోవాలి. ఫస్ట్ టైం చేసినా కానీ ఈ బొంగు ముద్దలు చాలా ఈజీగా చేసేయచ్చండి. మనం ఫస్ట్ టైం చేస్తే మనకు మంచి రావని చెప్పి మనం అనుకుంటాం, కానీ ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతాయి. అసలు మీరు అనుకుంటారు నేనేనా చేసింది ఈ బొంగు ముద్దలు ఇంత టేస్ట్గా ఉంది అని చెప్పి, అంత టేస్ట్గా ఉంటాయి అనమాట. ఇలా బెల్లాన్ని మొత్తం కూడా కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని మొత్తం మనం వడగట్టుకోవాలండి. ఎందుకంటే దీంట్లో మనకు సన్నగా ఇసుక లాంటిది, దుబ్బ లాంటిది ఉంటది కాబట్టి వడగట్టుకోవాలి. మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత వడగట్టుకోండి.
చూస్తున్నారుగా బెల్లం పాకం అంతా కూడా మంచిగా కరిగిపోయిందండి. ఇప్పుడు కరిగిపోయిన బెల్లం పాకాన్ని ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా వడగట్టుకోండి. స్టీల్ ఫిల్టర్తో వడగట్టుకోండి, ప్లాస్టిక్ ఫిల్టర్తో మాత్రం వడగట్టుకోకండి. ఎందుకంటే వేడి వేడి పాకాన్ని మనం ప్లాస్టిక్ ఫిల్టర్లో వేసామనుకోండి, మొత్తం ఫిల్టర్ అంతా కూడా ముద్దలాగా కరిగిపోయినట్టు అవుతుంది. అందుకోసమే స్టీల్ ఫిల్టర్తో ఇలా వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్న పాకాన్ని మాత్రం ఎల్లపడి గిన్నెలోకి వేసుకొని మనం పాకాన్ని రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే ఎలపటి గిన్నెలోకి వేసుకొని రెడీ చేసుకోవడం వల్ల మనం ఇందులో బొంగులు వేసి కలుపుకున్నప్పుడు మనకు కలుపుకోవడానికి వీలుగా ఉంటది. అలాగే మనం ముద్దలు చేసుకునేటప్పుడు అదేనండి, బెల్లంతోని మంచిగా ఇలా మనం బొంగులు వేసి కలిపిన తర్వాత ముద్దలు చేసుకుంటాం. అలా ముద్దలు చేసుకునేటప్పుడు కూడా మనం మంచిగా కలుపుకుంటూ ముద్దలు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటది. అందుకోసమే ఎలుపుగా ఉన్న గిన్నెలోనే పాకం రెడీ చేసుకోండి. ఇలా పాకం వచ్చేటప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల మనకు ప్లస్ పాయింట్ ఏంటిదంటే, మనం ఇలా ముద్దలు చేసుకునేటప్పుడు, అదేనండి బొంగు ముద్దలు చేసుకునేటప్పుడు మన చెయ్యికి అంటుకోకుండా వస్తాయి. అలాగే ముద్దలు కూడా మంచి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అందుకోసమే నెయ్యి అనేది ఒక స్పూన్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కానీ ఒక స్పూన్ కంపల్సరీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పాకం అంతా కూడా ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మంచిగా ఇలా కలుపుకుంటూ మనం పాకం రెడీ చేసుకోవాలి. మనం గ్యాస్ దగ్గరనే ఉండి పాకం రెడీ చేసుకోవాలండి. మనం అటు ఇటు వెళ్తే పాకం ముదురు పాకం వచ్చిందనుకోండి, మనం ముద్దలు అనేవి మంచిగా రావు. అందుకోసమే మంచి లేత పాకం వచ్చేంత వరకు రెడీ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా పాకం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకొని ఈ పాకాన్ని నాకు ప్లేట్లో వేసామనుకోండి, ఇలా మనం చేతితోని తీసుకుంటే మనకు ముద్దలాగా కావాలి. ఇలా అయితే మన పాకం అనేది పర్ఫెక్ట్‌గా వచ్చినట్టు. ఇప్పుడు ఈ పాకంలోకి బొంగులనేవి యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారుగా బొంగులనేవి కొన్ని ఎక్కువనే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఆ పాకంలో వేసేటప్పుడు అందులో ఎన్ని పడతాయని చెప్పి మనం అనుకోలేం కదా! కొన్ని ఎక్కువ పడతాయి బొంగులు, కొన్ని సార్లు తక్కువనే పడతాయండి. పాకం మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటది. అదే బెల్లం మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటది కదా! అందుకోసమే కొన్ని బొంగులు ఎక్కువనే ఉన్నాయనుకోండి, మనం అందులో వేసినప్పుడు మనకు మిగిలిన బొంగులు కూడా మనం ఇంట్లో వాడుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయొచ్చు కదా! అందుకోసమే కొన్ని ఎక్కువనే బొంగులు తీసుకొని కొన్ని కొన్ని బొంగులు వేసుకుంటూ పాకంలో ఇలా కలుపుకోండి. చూస్తున్నారుగా ఇలా కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కలుపుకోకుండా కొంచెం జోరకగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత చేయిని కొంచెం వాటర్‌గా తడి చేసుకొని ఇలా ఉండల్లాగా చేసుకోండి. మరి గట్టిగా ఇట్లా పిసుకొద్దండి బొంగు ముద్దలనేవి. లైట్‌గా ఇలా ప్రెస్ చేస్తే మనకు ఉండలాగా అయిపోతాయి. చూస్తున్నారుగా ఎంత మంచిగా వస్తున్నాయో. మనం చేతిని కొంచెం వాటర్‌తో తడి చేసుకొని ఇలా చేసామనుకోండి, మన చేయికి అంటుకోకుండా మంచిగా పర్ఫెక్ట్‌గా వస్తాయండి. దీంట్లో మనం ఒక స్పూన్ నెయ్యి వేసాం కాబట్టి ఈ బొంగు ముద్దలనేవి చాలా టేస్ట్‌గా ఉంటాయి. అసలు తింటుంటే ఎంత కమ్మగా ఉంటాయండి. అంత కమ్మగా ఉంటాయి. అసలు మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎంత మంచిగా ఈజీగా అయిపోతున్నాయో చూస్తున్నారుగా చేయడం కూడా. ఇలా ఈజీగా బొంగు ముద్దలనేవి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. మన చెయ్యి కూడా ఏం నొప్పి లేవదండి. ఎందుకంటే గట్టిగా ఇలా ప్రెస్ చేయం కాబట్టి, మామూలుగా ఇలా మనం మామూలుగా ప్రెస్ చేసి చేస్తున్నాం కాబట్టి మన చెయ్యి కూడా నొప్పి లేవదు. ఇలా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. మీకు లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా. ఇలా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా బొంగు ముద్దలన్నీ కూడా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్‌లో ఒక 2 మినిట్స్ ఆరిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవవండి. అంతే క్రిస్పీగా, అంతే టేస్ట్‌గా ఉంటాయి. చూస్తున్నారుగా ఇలా మనం మామూలుగా చేతిని ఇలా ప్రెస్ చేస్తే ఎమ్మటే మనకు తెలిసిపోతుంది కదా! అంత సాఫ్ట్‌గా, అంత క్రిస్పీగా ఉంటాయండి. బెల్లం పాకం అనేది ఇలా పర్ఫెక్ట్‌గా పట్టుకోవడం వల్ల బొంగు ముద్దలనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. తినేటప్పుడు కూడా మంచి క్రిస్పీగా ఉంటాయి. బొంగు ముద్దలు ఎప్పుడైనా సాఫ్ట్‌గా కంటే క్రిస్పీగా ఉంటేనే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఇలానే చేసుకొని తింటారు. అంత బాగుంటాయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో చేసుకున్నారనుకోండి ఈ బొంగు ముద్దల్ని అస్సలు వదిలిపెట్టరండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటాయి కాబట్టి. ఇలా చేసుకున్న బొంగు ముద్దల్ని అసలు టేస్ట్ చూడాలని చెప్పి ఒక్కటి తిన్నామనుకోండి, ఆ ఒక్కదాంతోనే ఆగలేమండి. అవన్నీ మనమే తినేస్తాము. అంత టేస్ట్‌గా ఉంటాయి. చూస్తున్నారుగా ఇలా మనం సగం కొరుక్కొని తింటే ఎంత క్రిస్పీగా వచ్చిందో బొంగు ముద్దనేది. ఇలా చేసుకున్న బొంగు ముద్దల్ని ఒక్కటి తిని మనం ఆగలేమండి. ప్లేట్‌లో ఉన్న బొంగు ముద్దలన్నీ కూడా మనమే తినేస్తాము. కంపల్సరీ ట్రై చేయండి.